ఓం శ్రీ శివాయ గురువే నమ శ్రీమాత్రే నమ గుంటూరు జిల్లాలో పెరకాని గ్రామంలో పెంచేసి ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా బ్రహ్మణమ్మ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల మూడు మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు కూడా దసరా శరణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ శరద నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి అయ్యవార్లకు కూడా అనేక వైదిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ప్రతిరోజు శరదనవరాత్రుల్లో కార్యక్రమంలో సుప్రభాత్ సేవ పంచహారతలు విఘ్నేశ్వర పూజ పుణ్యావసాలు అలాగే ఏకాదశ రుద్రాభిషేకములు నవార్చనలు కుంకుమార్చనలు చండీ హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు ఈ పది రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది అలాగే ప్రత్యేకంగా శ్రీ భ్రమణాంబ అమ్మవారికి ఈ పది రోజులు కూడా ప్రతినిత్యం అనేక రకాల అలంకారాలతో శ్రీ అమ్మవారు దర్శనిస్తారు ప్రత్యేకంగా అమ్మవారు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు పాఠ్యం గురువారం రోజు దేవి అమ్మవారు శ్రీ బాల త్రిపురసుందరి దేవి అమ్మవారుగా అలంకారంలో దర్శనమిస్తారు అలాగే నాలుగు పది ఇరవై నాలుగు తేదీన అమ్మవారు శ్రీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు అలాగే ఐదు పదిన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు అలాగే ఆరు పది ఇరవై నాలుగున శ్రీ లంతా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారు దర్శనిస్తారు అలాగే ఏడో తారీఖు శ్రీ కదంబ వనవాసిని దేవి అలంకారం అలాగే ఎనిమిది తారీఖు శ్రీ మహాలక్ష్మిదేవి అలాగే ప్రత్యేకంగా మూల నక్షత్రం రోజైన తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు షష్ఠి బుధవారం రోజు శ్రీ సరస్వతి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులు దర్శనిస్తారు అలాగే పదవ తారీఖు దుర్గాదేవి అలంకారం పదకొండవ తేదీ శ్రీ మహిషాసురం అద్దని దేవి అలంకారం అలాగే పన్నెండవ తేదీ ఆఖరి రోజు అయిన నవరాత్రులు చివరి రోజు అమ్మవారి శ్రీ రాజరాజేశ్వర రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు అలాగే భక్తులందరూ కూడా ఈ పది రోజులు కూడా శ్రీ స్వామివార్ల అమ్మవార్ల దర్శనం చక్కగా జరిగే విధంగా వారందరికీ కూడా తీర్థప్రసాద వినియోగం చక్కగా జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది భక్తుల సౌదర్యార్థం ప్రతిరోజు కూడా నిత్య ఉత్తర అలాగే చండీ హోమం కూడా దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది వాతానికి రుసుము పదిహేను వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది సంస్థ గ్రహదోష నివారణకి అలాగే ఆరోగ్యానికి విద్య ఉద్యోగ వివాహ సంతాన సమస్యలు అలాగే వ్యాపార అభివృద్ధి శత్రుబాధ నివారణ సర్వకార్య సిద్ధికి ఈ రుద్రహోమం ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది కావున భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని శ్రీ స్వామివారి అమ్మవార్ల సన్నిధిలో ఈ రుద్రహోమం అలాగే చండీ హోమం కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను అలాగే ప్రతిరోజు పన్నెండవ తేదీ రోజు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది తదుపరి సాయంత్రం నాలుగు గంటలకు వృక్ష పూజ తదుపరి ఆరు గంటలకు పంచవారతలు తదు తదుపరి శ్రీ స్వామివారి గ్రామోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా పెరకానికి గ్రామంలో నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ పది రోజులు కూడా దేవస్థానంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు ఉన్నాము ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు నిమిషాల నుంచి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవుతాయి ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో నాటకములు అలాగే కూచిపూడి ఇత్యాది నృత్యాలు అలాగే భజన కార్యక్రమాలు భక్తి రంజని అలాగే ఇతర కార్యక్రమాలని కూడా ఈ పది రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కావున భక్తులందరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిరోజు వీక్షించాల్సిందిగా కోరుతున్నాము సుమారు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా చానండి సుమారు ఈ పది రోజుల్లో కూడా రోజు సుమారు ఒక నాలుగు వేల మూడు వేల నుంచి నాలుగు వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది ప్రత్యేకంగా మూల నక్షత్రం రోజు ఎక్కువ మంది పదివేల మంది కూడా ఆ రోజు వచ్చే అవకాశం ఉందని చెప్పి మేము ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ పది రోజులు కూడా ఉభయ దాతలుగా రెండు వేల రూపాయలు శ్రీ అమ్మవారికి కుంకుమార్చల్లో పాల్గొనే ఉభయ దాతలు కూడా వారు దేవస్థానంలో వారు చెల్లించి వారి రుసుము చెల్లించి వారు రిజిస్టు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ పది రోజులు కూడా ఉభయదాతలు ఈ శ్రీ అమ్మవారి సన్నిధిలో ఈ కుంకుమార్చనల కార్యక్రమంలో పాల్గొనవచ్చు కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ బ్రహ్మరామదేవి అమ్మవారి ఈ దసరా శరణవరాత్రి ఉత్సవాల్లో విశేషంగా పాలు పంచుకొని శ్రీ అమ్మవారిని అయ్యవారిని దర్శించి వారి కృ కృపా కటాక్ష విక్షణాలకు పోతలు కావాల్సిందిగా కోరుతున్నాను యావరేజ్గా ఇప్పుడు మీ అంచనా ప్రకారం నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల జనాలు వస్తున్నారు దాని తగ్గట్టు తగ్గం మీరు అన్ని ఏర్పాటు చేశారు నాలుగు లక్షల మందికి సరిపడా జనాలకి అన్ని ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇబ్బంది లేకుండా అలాగే ప్రతిరోజు కూడా రెండు కోట్ల అన్నదానం ఏర్పాటు చేసాం ప్రతిరోజు ఉదయం సాయంత్రం భక్తులందరూ కూడా ఐదు వందల మందికి ఉదయం ఐదు వందల మంది సాయంత్రం ఐదు వందలకి కూడా